శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్రామాయణము బాలకాండము నాల్గవ సర్గము. కుశలవులు రామాయణమును గానము చేయుట. బ్రహ్మదేవుని అనుగ్రహము వలన దివ్యజ్ఞానమును పొందిన వాడును మహాకావ్య నిర్మాణచతురుడును అయిన వాల్మీకి మహర్షి కోసలాధీశుడైన శ్రీరాముని చరితమును మనోజ్ఞములైన శబ్దార్థాలంకార శోభలతో లోక కళ్యాణమునకై అద్భుతముగా రచించెను. వాల్మీకి మహర్షి రామాయణమును 6 కాండములుగా 500 సర్గములలో 24,000 శ్లోకములతో రచించెను. పిదప ఉత్తరకాండమునకు రూపుదిద్దెను. మిక్కిలి ప్రజ్ఞాశాలియు కడుసమర్థుడు అయిన వాల్మీకి శ్రీరామ పట్టాభిషేకానంతరగాథను అశ్వమేధయాగమునకు పిమ్మట జరగనున్న వృత్తాంతమును అనగా ఉత్తరకాండమును కూడా రచించెను. ఇక ఈ రామాయణమును కంఠస్థము చేసి గానము చేయగలవారు ఎవరు అని అతడు ఆలోచింపసాగెను. ఇట్లు చింతించుచు ఆ మహర్షి అట్టి కావ్య శ్లోకములను కంఠస్థమునర్చి గానము చేయగల శిష్య ప్రాప్తికై భగవంతుని ధ్యానించుచుండగా మునివేషములలోనున్న కుశలవులు అచటికి వచ్చి ఆయన పాదములను ఆశ్రయించిరి. గురు శుశ్రూష చేయుటలో నిరతులను, అధ్యయనము పూర్తి వరకును స్థిరమైన నిష్ఠగలిగిన రాజకుమారులను, మంచి విద్యార్థులుగా ప్రసిద్ధికెక్కిన వారును, సమాన స్థాయిలో గానము చేయగల సోదరులను, కంఠములు కలిసిన వారును, చక్కని గాత్రము గలవారును, తన ఆశ్రమవాసులను అయిన ఆ లవకుశులను మహర్షి చూచెను. వీరు రామాయణమును గానము చేయుటకు సమర్థులు అని తలంచెను. వేదతుల్యమైన అంటే వేద ప్రతిరూపమైన రామాయణమును గానము చేయుట ద్వారా వేదార్థములను వ్యక్తపరచుటకై, వేదధర్మములకు ప్రసిద్ధిని గూర్చుటకై సర్వసమర్థుడైన వాల్మీకి విషయములను గ్రహించుటలోను వాటిని ధారణ చేయుటలోను గట్టిశక్తి గలవారును, వేద వేదాంగములను అధ్యయనము చేసిన వారును అయిన లవకుశులను స్వీకరించెను. ఈ రామాయణ మహాకావ్యమున ముఖ్యముగా శ్రీరామ వృత్తాంతము, సీతాచరితము, రావణవధ వర్ణింపబడినందున దీనిని రామాయణము అనియు, సీతాచరిత్రము అనియు, పౌలస్త్య వధము అనియు పేర్కొనవచ్చునని అపార జ్ఞాన సంపన్నుడైన వాల్మీకి కుశలవులకు ఉపదేశించెను. ఈ రామాయణము చక్కగా పఠించుటకును మధురముగా గానము చేయుటకును అనువైనది. తిస్ర, చతురస్ర, మిశ్ర ప్రమాణములతో లేదా ద్రుత, మధ్య, విలంబిత ప్రమాణములతో అలరారునది.
సరిగమపదని అను సప్తస్వరములతో కూర్చబడినది. వీణాది తంత్రి వాద్యములపైనను మృదంగాది లయ వాద్యములతోడను పలికించుటకు అనువైనది. శృంగార, వీర, కరుణ, హాస్య, రౌద్ర, భయానకాది నవరసములతో పరిపుష్టమైనది. అట్టి రామాయణ కావ్యమును ఆ లవకుశులు గానము చేసిరి. కవలలైన ఆ లవకుశులు సంగీత శాస్త్రమున ఆరితేరిన వారు, వీణాది వాదనమున నేర్పరులు, మంద్రమధ్యమ తారాస్థాయిలో గానము చేయుటయందు నిపుణులు, కమ్మని కంఠము గలవారు, మనుష్య వేషములలోనున్న గంధర్వుల వలె ఒప్పుచున్నవారు, అభినయించుచు పాడుటలో కుశలురు, మృదుమధురముగా భాషించుటలో చతురులు, రాముని రూపమునకు అచ్చుగ్రుద్దినట్లుగా రామునకు ప్రతిబింబములుగా ఉన్నవారు. ఇట్టి లవకుశులు రామాయణమును గానము చేసిరి. ఏమాత్రమును లోపము లేకుండా గురూపదేశము ప్రకారము గానము చేయగలవారును మునిబాలుర వేషములలోనున్న వారును అయిన ఆ రాజకుమారులు సకల ధర్మములను తెలుపునట్టి ఉత్తమమైన ఆ రామాయణ కావ్యమును పూర్తిగా కంఠస్థమునర్చిరి. వారు అర్థవంతముగా చక్కగా పఠింపగలవారు, ఏ విషయమునందును మరపులేక సావధాన చిత్తులయుండువారు, మిక్కిలి ప్రజ్ఞాశాలురు, ఉత్తమ గుణములకు కుదురైన వారు, సమస్త శబ్దలక్షణములను ఎరిగినవారు. మహర్షులు, బ్రాహ్మణోత్తములు, సాధుపురుషులు చేరియున్న సభలో ఆ సోదరులు రామాయణ కావ్యగానము చేసిరి. ఒకానొకప్పుడు వాల్మీకి మహర్షి ఆశ్రమమునకు స్థితప్రజ్ఞలైన ఋషులెల్లరను విచ్చేసిరి. వారు అందరును అచట సుఖాసీనులైయుండిరి. అప్పుడు మిగుల బుద్ధిశాలురు, రూప సౌభాగ్యము గలవారు, సర్వ శుభలక్షణ సంపన్నులు అయిన ఆ కుశలవులు వారి సమక్షమున ఈ కావ్యమును గానము చేసిరి. ఆ సభలోని మునులు అందరును ఆ కావ్యగానమును విని పరమాశ్చర్యభరితులైరి. వారు ఆనందాశ్రువులతో బాగు బాగు అనుచు ఆ లవకుశులపై ప్రశంసల జల్లు కురిపించిరి. ఏమాత్రము మాత్సర్యము లేనివారు, గానానందమున పొంగిపోయినవారు అయిన ఆ మునులు అందరును గానమధురిమలచే ప్రశంసార్హులైన కుశలవులను ఆహా, ఈ గాన మాధుర్యము అత్యద్భుతము అని మెచ్చుకొనుచు శ్లోకముల రచనా వైశిష్ట్యము ఇంకను ప్రశంసనీయము, ఇది మున్నెన్నడో జరిగిన వృత్తాంతమే అయినను నేడు కన్నులకు కట్టినట్లున్నది అని కొనియాడసాగిరి. ఆ లవకుశులు ఇద్దరును శ్లోకములలోని భావములు రసములు చక్కగా వ్యక్తమగునట్లుగా లయబద్ధముగా సప్తస్వర సంపదతో రాగయుక్తముగా మధురముగా గానము చేసిరి. తపోధనులు మహాత్ములైన ఆ మునుల ఆనంద పారవస్యములను గాంచి ఆ లవకుశులు భావరాగతాళయుక్తముగా ఇంకనూ మధురముగా గానము చేయసాగిరి. వారి గానమునకు ఆనందించిన అచటి మునులలో ఒకరు వారికి కలసమును బహూకరించెను.
వాసికెక్కిన మరియొక మహర్షి ప్రసన్నుడై వల్కలమును, ఇంకొకరు జింక చర్మమును, వేరొకరు మౌంజీని అనగా దర్భ మొలత్రాడును, మరి ఒకరు కమండలువును, యజ్ఞోపవీతమును వేరొకరును బహుమతిగా ఇచ్చిరి. ఒకరు మేడి పీఠమును, దానిపై అందమైన మెత్తని ఆసనమును, మరి ఒకరు జపమాలను, వేరొకరు కోపీనమును బహూకరించిరి. అట్లే ప్రసన్నమైన మనస్సుతో ఒకరు గొడ్డలిని, వేరొకరు కాషాయ వస్త్రములను, ఉత్తరీయమును, మరి ఒకరు జటాబంధనమును, ఇంకొకరు కాష్టరజ్జువును, యజ్ఞపాత్రను, వేరొకరు సమిధలను కానుకలుగా సమర్పించిరి. పిమ్మట ఆ సభలోని మహర్షులు అందరును స్వస్తివాచనములతో వారిని ఆశీర్వదించిరి, వరములను ఇచ్చిరి. వాల్మీకి మహర్షి విరచించిన ఈ మహాకావ్యము మిక్కిలి అద్భుతావహముగా ఉన్నది. మొదటి నుండి చివరి వరకు ఏమాత్రము కుంటుపడక పూర్తిగా రచింపబడిన ఈ కావ్యము కవీశ్వరులకు అందరికిని మిక్కిలి ఆదర్శప్రాయమైనది. ఓ గానకోవిదులారా, మీ కావ్యగానము అద్భుతముగా ఉన్నది. ఇది ఆయుర్వృద్ధికరమైనది, పుష్టిని గూర్చునది, ఎల్లరకును కర్ణపేయమైనది. ఈ కావ్యమును మీరు మధురముగా ఆలపించితిరి అని అచటివారు అందరును వారిని ప్రశంసించిరి. ఒకానొకప్పుడు వీధుల ఎందును రాజమార్గముల ఎందును గానము చేయుచున్న ఆ లవకుశులను భరతాగ్రజుడైన శ్రీరాముడు తిలకించెను. అంతటా రామాయణమును మధురముగా గానము చేయుచు అందరి ప్రశంసలకు పాత్రులైన ఆ లవకుశ సోదరులను అరివీర భయంకరుడైన శ్రీరాముడు తన భవనమునకు రప్పించి వారిని ప్రశంసించెను. శ్రీరామచంద్ర ప్రభువు దివ్యమైన బంగారు సింహాసనముపై ఆసీనుడై ఉండెను. ఆ మహావీరుని సమీపమున మంత్రులు సోదరులు చేరియుండిరి. అశ్వమేధ యాగదీక్షలోనున్న శ్రీరాముడు ముద్దులోలుకుచున్న ఆ ఇద్దరు చిన్నారులను జూచి లక్ష్మణ భరత శత్రుఘ్నులతో, దివ్యమైన వర్చస్సుగల ఈ చిరంజీవులు గానము చేసెడి నిచిత్రార్థపద విలసితమైన ఈ వృత్తాంతమును వినుడు అని పలికి ఆ మధుర గాయకులను పాడుటకై ప్రోత్సహించెను. ఆ బాలకులిద్దరును ప్రసిద్ధికెక్కిన ఆ రామాయణ గాథను మధురముగా రాగరసయుక్తముగా వీణాతంత్రులను మీటిచు లయబద్ధముగా శ్రావ్యమైన కంఠస్వరములతో గానము చేసిరి. ఆ మహాజన సభలో వీణుల విందు గావించుచు వారు హాయిగా గానము చేసిన ఆ పాట సదస్యుల శరీరములను పులకింపజేసెను, మనస్సులను ఆహ్లాదపరచెను, హృదయములను ద్రవింపజేసెను. అది సభకే ఒక వెలుగు దివ్యయే విలసిల్లెను. ఈ బాలురు ఇద్దరును మునివేషములలో ఉన్నను రాజ లక్షణములు గలవారు. వీరు గాయకులు, మహాతపస్సంపన్నులు. వీరి కావ్యగానము నాకును ఆనందమును గూర్చుచున్నది. కనుక నాకును శ్రేయస్కరమైన ఈ మహాచరితమును వినుడు.
అంతట వారు శ్రీరాముని ప్రోత్సాహముతో సర్వజనామోదకమైన మార్గ పద్ధతిలో గానము చేసిరి. శ్రీరాముడును సభలోని వారితో పాటు ఆ గానానందమును తానును అనుభవింపదలచిన వాడై ఆ గానమును వినుటలోనే నిమగ్నుడాయెను. దానిని ఎంతగా విన్నను వారికి తనివి తీరకుండెను. ఇంతటితో నాల్గవ సర్గము సంపూర్ణం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.